అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు ప్రతిరోజు నీచపు రాతలు. ఆ నీచపు రాతలు ఏమన్నా తగ్గిస్తాయా అని అనుకుంటే ఇంకా ఇంకా పెంచుతూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఉండకూడదు, అసలు ఈ భూమి మీదే ఉండకూడదు, దానికోసం ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించి వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేసి ఈ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఎలా బరి తెగించి రాశారో ఒకసారి చూద్దాం. నేడే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు, జగన్ ఇలాకా పులివెందుల్లో ఉత్కంఠ, తొలిసారి టీడీపీ నుంచి పెనుసవాలు, బెంగళూరు నుంచే జగన్ వ్యూహరచన. పులివెందుల్లో వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేసి ఓడించే స్థాయికి టీడీపీ మొట్టమొదటిసారి చేరింది. గెలుస్తామని వైసీపీ నేతలు ధీమాగా చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది. దీంతో ఓటుకు 5,000 చొప్పున పంపిణీ చేశారు. అవినాష్ రెడ్డి తొలిసారి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగారు. ఇది వీళ్ళ వార్త. ధైర్యంగా ఒక్క ఎలక్షన్లో సింగిల్గా పోటీ చేసే దమ్ము లేదు, ఫెయిర్గా ఎలక్షన్స్ కండక్ట్ చేసేటటువంటి దమ్ము లేదు మీకు. ఒక జడ్పీటీసీని గెలవటం కోసం మంత్రులు ఇంటింటి ప్రచారం చేయించారు, అక్రమ అరెస్టులు చేశారు, బైండ్ ఓవర్లు, ఎస్సీ ఎస్టీ కేసులు, దాడులు, హత్యాయత్నాలు, పోలింగ్ బూత్లు మార్చేశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ మీరు ఉక్కిరి బిక్కిరి చేశారు. ఇలా చేస్తేనే ఉక్కిరి బిక్కిరా? దీన్ని ఉక్కిరి బిక్కిరి అంటారా? చేతగాని దద్దమ్మలు అంటారు, చేతగాని చవటాలు చేసేటటువంటి పని అంటారు, అది చేతగానాలు చేసేటటువంటి పని అంటారు. చవటలో దద్దమ్మలే ఇలాంటివి చేసేది, ఎలక్షన్లో ధైర్యంగా గెలవలేనటువంటి వాళ్ళు. సో మీరు మళ్ళీ ఇంటింటికి వెళ్ళి, మంత్రులు వచ్చి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగారు. సిగ్గులేదు ఏమయ్యా? ఒక జడ్పీటీసీ కోసం మంత్రులు వెళ్ళి ఇంటింటి ప్రచారం చేశారు, పోలీసులు అందరిని అడ్డం పెట్టుకొని. కనీసం ఉండాలి రాయటానికి వార్త. పులివెందుల్లో తొలిసారి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు. ఎవరేమా అనిత్ గారా? ఏ హోంమంత్రి గారు స్టేట్ భలే వెరైటీగా ఉందండి, నవ్వుకోవద్దు, సీరియస్. ఎందుకంటే హోంమంత్రి అండి అనిత్ గారు సీరియస్ స్టేట్మెంట్ ఇచ్చారు. పులివెందుల్లో తొలిసారి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయి అంట. అమ్మా అవునా? అంటే చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు ఎన్నికలు అంటే ఒప్పుకోండి. మరి ఆయన కూడా 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, అప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదా? మరి ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో చేయలేనప్పుడు సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసేయాలి కదా. స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కొద్దిగా రాసి ఇచ్చింది కాదు, లోకేష్ ఏది పడితే అది రాసిస్తే చదవకూడదు హోంమంత్రి గారు, కనీసం మనం తెలుసుకొని చదవాలి. పులివెందుల ప్రజలు తొలిసారి ప్రజాస్వామ్యం రుచి చూస్తున్నారని, పులివెందుల తమ అడ్డాన్ని జబ్బలు చచ్చుకున్న వారంతా ఇప్పుడు ప్రజాస్వామ్యానికి భయపడుతున్నారని వంగలపూడి అంత వైకాపా నేతలపై మండిపడ్డారు. పులివెందుల ఒంటిమిట్టలో ప్రజాస్వామ్య పద్ధతిలో జడ్పీటీసీ ఎన్నికలు జరగడం చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి దొమ్మీలు చేసి ఎంతెంతమంది పోలీసుల్ని పెట్టి ఇన్ని అరాచకాలు చేసి ఇట్లాంటి ఎలక్షన్ని ఎప్పుడు మేము చూడలేదు. ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీల కోసం ఎంత అరాచకానికి ఇంతగా ఒడిగట్టుతున్నటువంటి అధికార పార్టీని చూసి నవ్వుకుంటూ వీళ్ళకి సరైన సమయంలో బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. అది వస్తుంది, అందరికి వస్తుంది, మీరేం కంగారు పడద్దు.
బాబాయిని చంపించిన వ్యక్తికి, చెల్లెలతో రాఖీ కట్టించుకోలేని దుస్థితిలో ఉన్న వ్యక్తికి ఓటు వేయాలా అని పులివెందుల ప్రజలు ఆలోచిస్తున్నారని మంత్రి అన్నారు. అసలు మీకు ఈ ప్రతిరోజు లెగిసిన దగ్గర చెల్లి, తల్లి, బాబాయ్. ఇప్పుడు మేమేమో మళ్ళీ మాట్లాడితేనేమో మా వ్యక్తిగతం, మరి మా మీద ఎందుకు మాట్లాడతారు, మళ్ళీ ఏడుస్తారు మాట్లాడితే. హోంమంత్రి గారు కొంచెం మీకు సంబంధించిన మాట్లాడండి. సునీత బాధను అర్థం చేసుకోవాలి. తండ్రిని కిరాతకంగా సొంత మనుషులే చంపారని సునీత బాధను పులివెందుల ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆమెనే పోటీకి దించి అయిపోయేది కదా, చీనందా ఏంటి? ఆమెనే పోటీకి దించేస్తే నాకు తెలిసి ఓటు లేదు, ఓటాక అక్కడ ఉంది హైదరాబాద్. ఆమెనే దాన్ని దించేస్తే రంగంలోకి అయిపోయేది కదా. ఎందుకు ఇలాంటి కుట్రలోకి వస్తుంటారు? దొరికిపోతారండి బాబు మీరు. ఎంత ఈజీగా దొరికిపోతారంటే ఇది ఇలానే మాట్లాడి దొరికిపోతారు. నేను అర్థమైన అన్ని తిని అందరిది తిని రాస్తా అన్నట్టుగా రాసినటువంటి కథనం ఇది. మద్యం కాదు విషం అమ్మారు, ప్రాణాలు తోడేశారు, జనం ప్రాణాలతో జగన్ సర్కార్ చెలగాటం అని చెప్పి కొంతమంది ఫోటోలు వేసి వాళ్ళంట అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యం తాగారంట, తాగటం వల్ల పేగులు కాలిపోయాయంట ఒకళ్ళు, ఇంకోళ్ళేమో భర్తను కొడుకును కోల్పోయాని ఇంకొక ఆమెతో ఫోటో, ఇంకొకళ్ళదేమో ఇంటి పెద్దను కోల్పోయా, భర్తను పోగొట్టుకున్న, భార్య కూలి పనులకు వెళ్తుంది, నాకు అనారోగ్య పాడైందని వైసీపీ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది, ఏ పని చేయలేకపోతున్నా, రక్తమంతా నీరు, ఈ తల్లికి ఎంత కష్టం, ఇట్లా ఒక 10 మంది ఫోటోలు వేసి ఇక్కడ మద్యంలో మద్యం కాదు ఇది అమ్మింది విషం అమ్మారు అని చెప్పి ఒక విషపూరితమైనటువంటి కథనం రాసింది. నీచాతి నీచమైన బతుకు బతుకుతున్న ఈ రాధాకృష్ణ రాసినటువంటి కథనం ఇది. ఏ రోజు కూడా ఇతను మనిషిలాగా ప్రవర్తించడు, మృగం కంటే దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మనుషుల్ని బతుకుండగానే సంపుకు తినేటటువంటి రాక్షస జాతిలో ఏదైతే ఇప్పుడు రాధాకృష్ణ ఏదైతే బిహేవ్ చేస్తూ ఉన్నాడు రాక్షస జాతి వాళ్ళలాగా. ఇక్కడ చూడండి, ఒకవైపు మాయదారి బటన్ నొక్కుతూ మరోవైపు కిడ్నీ కాలేయాలను గుల్ల చేశారు. సరిగా శుద్ధి చేయని నాసిరకం మందును అంటగట్టి మనుషుల ప్రాణాలతో చెలగాటమారారు. కేవలం ఒక స్కామ్ కాదు, మానవ విషాదాన్ని సృష్టించిన మహా నేరం. వైసీపీ హయాంలో ఊరు పేరు లేని నాసిరకం బ్రాండ్లు విచ్చలవిడిగా అమ్మారు. ఛాలెంజ్ విసురుతా ఉన్నాం, నువ్వు మగాడివైతే, ఈ ప్రభుత్వంలో ఉన్నాళ్ళు మగాళ్ళైతే నిరూపించండి, దమ్ముంటే నిరూపించండి మేము నాసిరకం మద్యం అమ్మామని చెప్పి. పిచ్చ పిచ్చ రాతలు, పిచ్చ పిచ్చ వార్తలు. అంటే మద్యం తాగితే ఆరోగ్యం దెబ్బతినక హుషారుగా ఉంటుందా? మద్యం తాగితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం తాగితేనేమో అనారోగ్య సమస్యలు వస్తాయంట, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మద్యం తాగితే కొండల్ని పిండి చేస్తారంట వెళ్ళి. అంతేగా మీరు మీ బతుకులు మీ రాతలు. మద్యం ఏదైనా ఆరోగ్యానికి హానికరం. అసలు మద్యం తయారీకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంది? ఏ రోజన్నా అసలు నీకు కనీసం బుద్ధి జ్ఞానం ఉండి వార్త రాస్తున్నావయ్యి? మద్యం తయారు చేసేది ఎవరు? డిస్టిలరీ. డిస్టిలరీ దగ్గర ప్రభుత్వం కొంటుంది, ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఏదైతే ఆ డిస్టిలరీ దగ్గర కొంటుంది. ఏ డిస్టిలరీలో ఏదైతే విషం తయారు చేశారో చూపించు. ఆ డిస్టిలరీని ఇప్పుడు సీజ్ చేయి.
ఛాలెంజ్ విసురుతా ఉన్నా. మద్యం తయారు చేసేది డిస్టిలరీ. మద్యం తయారు చేసేటటువంటి డిస్టిలరీ నుంచి ఆ డిస్టిలరీలో కూడా మరి నువ్వు అన్న విషం కలిపితే ఆ డిస్టిలరీ ఎవరు డిస్టిలరీ? మీ పార్టీకి సంబంధించిన పుట్టా డిస్టిలరీయా? మీ పార్టీకి సంబంధించినటువంటి అయ్యన్న పాత్ర డిస్టిలరీయా? లేదంటే మీకు సంబంధించినటువంటి ఎవరైతే నంద్యాల ఎస్పీవై వాళ్ళకి సంబంధించిన డిస్టిలరీ? ఏ డిస్టిలరీ, ఏ డిస్టిలరీలో ఏ విషాన్ని తయారు చేశారు? ఆ విషాన్ని ఎవరు కొన్నారు? ఇది రాయి. నువ్వు మగాడివైతే నువ్వు మనిషిలాగా రాయి ఎప్పుడైనా వార్తలు. దయచేసి చెప్తా ఉన్నా, మద్యం ఆరోగ్యానికి హానికరం. భూత కృష్ణ చెప్పినా, ఇంకొక కృష్ణ చెప్పినా, ఇంకొకరు చెప్పినా కూడా ఈ హయాంలో మద్యమైనా, ఏ హయాంలో మద్యమైనా, ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా మద్యం దయచేసి తాగద్దని చెప్పాల్సినటువంటి పత్రికలు అప్పుడేమో విషం అమ్మారు, ఇప్పుడేమో అమృతం అమ్ముతున్నారు. ఇప్పుడు మద్యం తాగితే అమృతం లాగా ఉండి అందరూ కొండల్ని పిండి చేసేసి, లేదంటే అందరూ ఈ ప్రపంచ మేధావులు అయిపోతారు ఇప్పుడు మద్యం తాగితే. అప్పుడేమో హాస్పిటల్ పాలయ్యారు. ఇలా ఉంటాయండి వీళ్ళ రోత రాతలు. ప్రతిరోజు విషం చిమ్మటమే ఏకైక లక్ష్యంగా పెట్టుకుని వెళ్తా ఉన్నారు. మనకి ఇక్కడ చూడండి, మద్యం సూత్రధారి, మద్యం కుంభకోణం సూత్రధారి జగనే అని హెడ్డింగ్ పెట్టి అనేక నిర్ణయాల్లో నాటి ముఖ్యమంత్రి పాత్ర, A2, A3 నియామకాలకు సిఫార్సు చేసింది అజయ్ కల్లం, అనుబంధ ఛార్జ్షీట్లో వెల్లడించినటువంటి సిట్టు. ఇప్పుడు వరకు సిట్టుకు సంబంధించినటువంటి నేను సమర్పించారు, కానీ సిట్టుకు సంబంధించినటువంటిది అఫీషియల్ రాలా. కానీ మరి వీళ్ళే ముందే రాసేస్తున్నారని అంటే సిట్ అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీము, దాన్ని ఎల్లో మీడియానే నడుపుతుంది అనేది దానికి అర్థంగా మనం భావించాలి కదా. ఇక్కడ చూస్తే ముఖ్యమంత్రి జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జ్షీట్లో సిట్ విస్పష్టంగా పేర్కొంది. విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు సోమవారం అనుబంధ అభియోగ పత్రం దాఖలు చేశారు. కానీ ఇంకా అది అఫీషియల్గా డాక్యుమెంట్ రాలా. కానీ వీళ్ళు రాసేసి మొత్తం రాక్షస ఆనందాన్ని పొందాలి. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్టే కదా, రోజుకు కట్టు కథ అల్లటం అలవాటే కదా వీళ్ళకి. 3,500 కోట్ల విలువైన ఈ ఆర్థిక అరాచకంలో మూలాలు చాలా లోతుకు విస్తరించి ఉన్నాయని పేర్కొంది. ఈ కుంభకోణంలో కీలక పాత్రధారులు A2 Vasudevareddy, A3 Satyaprasad నియామకానికి సిఫార్సు చేసింది నాడు ముఖ్యమంత్రి సలహాదారుగా ఉన్నటువంటి అజయ్ కల్లం అని కూడా ఛార్జ్షీట్లో వివరించింది. 2019 జూలై 29 నాడు ముఖ్యమంత్రి అధ్యక్షతన సమావేశంలో మద్య వ్యాపారానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నారంట. సో దానికి జగనే కారణం అంటే స్క్రీనింగ్ కమిటీ వాసుదేవరెడ్డి నియామకానికి సిఫార్సు చేసింది. జగన్ గారు కాదు కదా సిఫార్సు చేసింది, స్క్రీనింగ్ కమిటీ వాసుదేవరెడ్డి నియామకానికి సిఫార్సు చేసింది. తగిన పోస్టులో నియమించాలని పేర్కొంది. ఆ నోట్ ఫైల్ను అప్పటి సీఎం జగన్ ఆమోదించారు. రాష్ట్రానికి డిప్యుటేషన్గా వచ్చినటువంటి వాసుదేవరెడ్డి బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా లేదా తాగునీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా అయినా నియమించాలంటూ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి సిసోడియా, నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ముఖ్యమంత్రి జగన్కు ఫైల్ను పంపారు. బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డి నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు.
సిఫార్సు చేసింది ఎవరు? స్క్రీనింగ్ కమిటీ. ఇదిగోండి ఈ 2 పోస్టులు ఏదో పోస్టుకి ఆయన తీసుకోవచ్చు మనం అంటే బెవరేజ్ కార్పొరేషన్ తీసుకున్నారు. కానీ ఆయన ముందు అక్కడి నుంచి అసలు పిలిపించేసుకొని కావాలనే మొత్తం జగన్ గారు చేశారని చెప్పి మీరేమో పెట్టారు. రాస్తూ అడ్డంగా దొరికిపోతా కూడా ఎన్నిసార్లు దొరికిపోయినా మీకు సిగ్గు ఎగ్గు రాదాయా? ఈనాడు కిరణ్ కడుపుకి అన్నం తింటావా, గడ్డి తింటావా? ఆ తర్వాత నాటి సీఎం ముఖ్య సలహాదారు అజయ్ కలాం సిఫార్సుల మేరకు ఆయన డిస్టిలరీ బెవరేజ్ కమిషనర్ గాను బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా నియమించారు. బెవరేజ్ కార్పొరేషన్ అక్రమాలు జరుగుతున్నట్టు గుర్తించిన అని రజిత్ భార్గవ్ సిట్ విచారణలో తెలిపాడంట. ఆయన ఆల్రెడీ చెప్పేశాడని చెప్పి. అంటే ఆయన ఇష్టం అంటే మీరు ఆయన చేత వాంగ్మూలం తీసుకోవడం కదా. అందరి చేత మీరు ఏముంది, మీరు రాసుకొని సంతకం పెట్టించుకోవడమే కదా. కృష్ణమోహన్ రెడ్డి గారు అంటే అక్కడ తన కోడలు స్నిగ్ధారెడ్డి పేరుతో 17 లక్షల చొప్పున 51 లక్షలు నగదును చెల్లించి ఒక్కో ఫ్లాట్ని 17 లక్షల చొప్పున కొన్నారంట. 50 లక్షలు ఇది స్కామ్ జరిగిపోయినట్ల. 50 లక్షలకి ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగంలో చేస్తున్నాడు? 50 లక్షలు ఈ డబ్బులే అండి, మీరు ఇక్కడ డిసైడ్. ధనంజయ రెడ్డి గారు 6 లక్షలు, 6 లక్షలు, 3 లక్షలు సో 3 పొలాలు ఏదో కొన్నారంట అక్కడ తన భార్య పేరిట నెల్లూరు జిల్లాలో ఆస్తులు. అది మొత్తం చూస్తే 6 2 12, ఒక 3 15, 16 లక్షలు ఉంది. ధనంజయ రెడ్డి గారు 16 లక్షలు పెట్టుకుంటే మధ్యలో స్కామ్ జరిగిపోయినట్ట. అంటే 16 లక్షలు ఇదే డబ్బులు. ఇంకా ఆయనకి ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసి అసలు ఎలా రాస్తావు ఐఏఎస్? ఆయన అంటే 16 లక్షలు పెట్టుకుంటే మధ్యలో స్కామ్తో వచ్చిన డబ్బులతో కొన్నాడంట. బాలాజీ గోవిందప్ప 1,33,00,000, 66 లక్షలు, 2 కోట్లు పెట్టి ఏదైతే గోవిందప్ప ఆస్తులు భార్య కుమారుడు కుమార్తె పెట్టి 2.5 కోట్లు, 2 కోట్లు, 2 కోట్ల 10 లక్షలు పెట్టి ఆస్తులు కొంటే ఇది మద్యం కుంభకోణానికి పాల్పడినట్ట. ఆయన ఒక అంతర్జాతీయ కంపెనీకి ఈ ఆపరేషన్స్ హెడ్గా ఉన్నాడు ఇండియాకి. 2 కోట్లు ఆయనకి శాలరీ ఉంటుంది సంవత్సరానికి మీరు చెప్పే లెక్కలో. ఆయన పెట్టుకుంటే అదే దీన్ని మద్యం ద్వారా వచ్చింది అంటే కట్టుకథలు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టుకథలు రాసి రోజు ప్రజల మెదడులో విషాన్ని చిమ్మాలనేటటువంటి ఆ 2 దినపత్రికలు వాంటెడ్గా చేస్తున్నాయి. మళ్ళీ మూలం ఆ ముగ్గురే. ఎక్కడెక్కడ ఏం కొన్నది పక్కా ఆధారాలతో నిర్ధారణ. సీనియర్ ఐఏఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు సూచన మేరకు మళ్ళీ ఇన్ని కూడా లాగారు దీంట్లో. మద్యం ఆర్డర్ల వివరాలు ధ్వంసం చేస్తారని ధ్వంసం చేశారని ప్రత్యేక దర్యాప్తు బృందం తెలిపింది. ఆయన మాట్లాడుకున్నారంటే ఎవరెవరు? విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం లిక్కర్ స్కామ్ కేసులో king pin Raju Kasireddy, Satyaprasad, PSR Anjaneyulu, Vasudevareddy, Dhananjaya Reddy, Krishnamohan Reddy పలుసార్లు సచివాలయంలో తాడేపల్లిలో సమావేశమైనట్టు ఆయా లొకేషన్లో సిట్టు సాంకేతిక ఆధారాలతో గుచ్చింది. వాళ్ళు తాడేపల్లిలో మాట్లాడుకోక కరకట్టలో మాట్లాడుకుంటారా? సీఎంఓ ఉంది అక్కడ, వీళ్ళందరూ సీఎంఓలో పనిచేసేవాళ్లే కదా. సీఎంఓలో కలిస్తే దీన్ని మద్యం కోసమే కలిశారు. వాసుదేవరెడ్డి సీఎంకో వచ్చినా మద్యం కోసమే, ధనంజయ రెడ్డి గారు ఉండే సీఎంఓలోనే, కృష్ణమోహన్ రెడ్డి గారు ఉండేది అక్కడే. ఇవాళ ఎవరైనా ఏ పని మీద నేను వెళ్ళా 21 సార్లు, ఇప్పుడు నా మీద కూడా రాస్తారని కొంప తీసి చాలామంది వెళ్ళారు, అందరి మీద రాస్తారా?
ఇప్పుడు మీ పార్టీలో ఉన్న గుమ్మనూరు జయరాం కూడా చాలాసార్లు వెళ్ళాడు, లేదంటే మీ దగ్గర మంత్రి పార్థసారథి కూడా రోజు వచ్చేవాడు సీఎంఓకి. మరి అందరికీ రాయాలి కదా. అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు బూత్ వార్తలు ప్రతిరోజు ప్రజల మెదడులోకి లిక్కర్లో ఏదో జరిగిపోయిందని చూపించేటటువంటి ప్రయత్నం, కట్టు కథలు అల్లి ఒక్కొక్క కట్టు కథకి ఇంకో కట్టు కథకి లింక్ పెడుతూ ఇంకో కట్టు కథ అల్లి ఎన్నిసార్లు దొరికిపోయినా సిగ్గు లేకుండా మళ్ళీ రోజు రాస్తానే ఉంటారనేది క్లియర్. పులివెందుల ఏదైతే జడ్పీటీసీకి ఉప ఎన్నిక సందర్భంగా ఏదైతే నర్రెడ్డి సునీత వివేకానంద రెడ్డి గారి కూతురిని రోజు రంగంలోకి దించి రోజు స్టేట్మెంట్స్. నిన్న రెండు వివేక హత్య గురించి జగన్కి అంతా తెలుసు, కేసును రాజకీయంగా వాడుకుని వదిలేశారు, న్యాయం జాప్యం కాలేదు, తిరస్కరణకు గురైందని ఆవేదన, సిబిఐ దర్యాప్తు చేయకుండా నిలిపివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. నాన్న హత్య కేసును జగన్ తన రాజకీయ లబ్ధికి వాడుకున్నారని వదిలేశారని ధ్వజమెత్తారు. ఈ హత్య కేసులో న్యాయం జాప్యం కాలేదని తిరస్కరణకు గురైందని వాపోయారు. 2022 నవంబర్ 29న ఏపీ నుంచి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేసిందని తెలిపారు. మీరు చెప్పిన దాంట్లోనే ఏపీకి తెలంగాణకు బదిలీ అయిపోయింది ఏపీ నుంచి కేసు. రెండు, జగన్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్ గారు ప్రభుత్వంలో ఉన్న దర్యాప్తు సంస్థ కాదు చేస్తుంది, సిబిఐ చేత దర్యాప్తు జరిగింది. అంటే సిబిఐ ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళని వెళ్ళి అరెస్ట్ చేయాలి. ఎందుకు సిబిఐ పెట్టేటప్పుడు ఎస్బీఐని పెట్టండి, సునీత బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, లేదంటే చంద్రబాబు బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేసేసి మీరే రాసేయండి, సిబిఐ ఎస్బీఐ. అందుకే అదే ఏం మాట్లాడతారు కనీసం. ఇప్పుడు మీకు మీరు మీ భర్త ఏం చేశారు వివేకానంద రెడ్డి గారిని మీ భర్తే చంపించాడని దానికి సంబంధించి ఇక్కడ సిట్టు దర్యాప్తులో తేలుతున్నప్పుడే కదా మీరు వెళ్ళి సిబిఐ దర్యాప్తుకి వెళ్ళి దీనిలో ఇది జరగాలి, దీని మీద సరిగ్గా విచారణ జరగకూడదని వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో దర్యాప్తు ఒక పని చేయండి, చంద్రబాబు బ్యూరో ఇన్వెస్టిగేషన్ కొత్తది పెట్టి ఆల్రెడీ చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ టీం ఉంది కదా సిఐడి, దీంతో చేయించేసుకొని మీకు కావాల్సిన వాళ్ళని అరెస్ట్ చేసి బొక్కలో పడేయండి. ఇలా ఉంటాయండి ఇలా వార్తలు. వీళ్ళు ఎలా ఎల్లో మీడియా వాళ్ళు ఎలా అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ ఇలా మనుషులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారనడానికి నర్రెడ్డి సునీత కూడా ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే సిద్ధార్థ లూథ్రా ఇప్పుడు లాయర్, అత్యంత కాస్ట్లీ లాయర్, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి అంత తరపున వాదిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వాగ్దానాలు ఏది చేయడు. ఆయన కానీ నిజం చెప్తే ఆయన తలకాయ 1000 మొక్కలైద్ది అనేది మునిశాపం ఉందని అప్పుడు అంటారు. అందుకని ఆయన ఎప్పుడు ఏం చేస్తాడంటే ఏ రోజు నిజం చెప్పడు, ప్రజలందరినీ వంచిస్తానే ఉంటాడు. పిల్లనిచ్చినటువంటి మామ నుంచి 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 కోట్ల మంది అందరినీ మోసం చేసినటువంటి గొప్ప ఏదైతే మోసగాడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఎందుకు ఉచిత బస్సు ప్రయాణం, ఆయన సూపర్ 6తో పాటు 143 హామీలు అదే పరిస్థితి. దానిలో ఒకటి ఉచిత బస్సు. ఆ ఉచిత బస్సులో ఉచిత బస్సు రాష్ట్రమంతా ఉంది, కానీ ఉచిత బస్సు ప్రయాణం మాత్రం రాష్ట్రంలో కొన్ని చోట్లే, కొన్ని ఊర్ల నుంచి కొన్ని ఊర్లకు మాత్రమే ఉంది. ఉచిత బస్సు ఉంది కానీ ఉచిత బస్సు ప్రయాణం లేదు, ఇది క్లియర్. కానీ పాపం బూతు జ్యోతి ఎక్కడ నుంచి ఎక్కడికైనా, అవునా? ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎక్కువ దూరం వద్దులే, కింద తిరుపతి నుంచి, కింద తిరుపతి అలిపిరి దగ్గర నుంచి పైన తిరుమల కొండ మీద దాకా ఇవ్వండి బస్సు. ఇప్పుడు అది కూడా లేదు కదా. మరి ఎక్కడి నుంచి ఎక్కడికైనా, హెడ్డింగ్ చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా 5 రకాల బస్సుల్లో మహిళలు, యువతలు, థర్డ్ జెండర్లు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చా? ఇప్పుడు గుంటూరు నుంచి విజయవాడ నాన్ స్టాప్ బస్సులో ఎక్కొచ్చా? లేదు. విశాఖపట్నం నుంచి కాకినాడ నాన్ స్టాప్ బస్సులో ఎక్కొచ్చా? లేదు. తిరుపతి నుంచి తిరుమలకి మామూలు బస్సులో అయినా ఎక్కొచ్చా? లేదు. మరి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎట్టబెట్టే హెడ్డింగ్, సిగ్గుండాలి కదా రాయటానికి వార్త. రాష్ట్రమంతటా Palle Velugu, only ultra Palle Velugu express, Vijayawada Visakhapatnam నగరాల పరిధిలో తిరిగే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లో ఈ పథకం వర్తిస్తుంది. అంత తప్ప మిగిలిన ఎక్కడా వర్తించదు. నాన్ స్టాప్ అంతర్రాష్ట్ర బస్సుల్లో ఈ పథకం లేదు. దూర ప్రాంత సర్వీసులైన ultra deluxe, super luxury, star liner అన్ని ఏసీ బస్సులతో పాటు తిరుపతి తిరుమల ఘాట్లో తిరిగే సప్తగిరి ఎక్స్ప్రెస్లో స్త్రీశక్తి పథకం వర్తించదు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16 రకాల బస్ సర్వీసులు ఉంటే కేవలం 5 రకాల బస్ సర్వీసులకి, అది కూడా ఆ పల్లె వెలుగు లాంటి డొక్కు బస్సుల్లో, అది కూడా ఊర్లో ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళటానికి మాత్రమే వర్తిస్తుంది. సో ఎక్కడ నాన్ స్టాప్ బస్సులకు కానీ, ఈవెన్ తిరుపతి నుంచి తిరుమల వెళ్ళటానికి అప్లికబుల్ లేదు, శ్రీశైలం ఘాట్లో లేదు. మళ్ళీ మీరు మాత్రం ఉచిత బస్సు, ఉచిత బస్సు మొత్తం రాష్ట్రం అంతా అమలు చేస్తామని చెప్పి జనాలకి అబద్ధాలు చెప్పి ఇలా కాలం వెళ్ళబుచ్చుతూ ప్రజలందరినీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పేరుతో మోసం చేశాడు. ఉచిత బస్సు రాష్ట్రమంతటా కానీ ఉచిత బస్సు ప్రయాణం మాత్రం రాష్ట్రమంతటా కాదు. ఇది క్లియర్.